Nenu Meenadimpalli Nagaraj Sharma. శబరిమలకు వెళ్లే భక్తులకు అలర్ట్. శబరిమల అయ్యప్ప దర్శనానికి వెళ్లే భక్తులు నదీ స్నానం చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని అక్కడి ఆరోగ్య శాఖ సూచించింది. కేరళ రాష్ట్రంలో amoebic meningo encephalitis brain fever కేసులు నమోదవుతున్న నేపథ్యంలో పంబలో నదీ స్నానాలు చేసే సమయంలో ముఖ్యంగా ముక్కులోకి నీరు పోకుండా చూసుకోవాలని పేర్కొంది. అలాగే అయ్యప్ప స్వామి భక్తులు వేడి చేసిన నీటినే తాగాలని, తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలని తెలిపింది. అత్యవసర సహాయం కోసం హెల్ప్ లైన్ నంబర్ సున్నా నాలుగు ఏడు మూడు ఐదు రెండు సున్నా మూడు రెండు మూడు రెండు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను, హెల్ప్ లైన్ నంబరు సున్నా నాలుగు ఏడు మూడు ఐదు రెండు సున్నా మూడు రెండు మూడు రెండు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. Swamiye Saranam Ayyappa.